హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారం అండి. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటి అంటే జూలై 10 అంటే గురువారం రేపే మనకి అతి పవిత్రమైన అతి శక్తివంతమైన పౌర్ణమి రాబోతుంది. ఆ పౌర్ణమిని మనం గురు పౌర్ణమిగా పిలుస్తాం. ఆ గురు పౌర్ణమి రోజు మనము గుమ్మానికి ఇది ఒక్కటి కడితే మనకి నాలుగు వైపుల నుంచి డబ్బులు వస్తాయి. అది ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? జూలై 10 గురువారం రోజు గురు పౌర్ణమి రానుంది. ఈ గురు పౌర్ణమి రోజు కేవలం ఇంటికి గుమ్మానికి ఇది ఒక్కటి కడితే చాలు, వద్దన్నా సరే డబ్బు నాలుగు వైపుల నుంచి దూసుకొస్తుంది. ఇంటికి, ఇంట్లో ఉండే వాస్తు దోషాలకి పరిష్కారం ఈ పౌర్ణమి. అంతేకాదు, మీ జీవితంలో ఉండే రకరకాల సమస్యలు, ఇంట్లో ఉండే అన్ని రకాల సమస్యలు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇలా రకరకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. అయితే వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంటికి ఎలాంటి దోషాలు తగిలినా సరే అవి మన ఇంట్లో సంపద నిలవకుండా చేస్తూ ఉంటాయి. అలా మన ఇంటికి ఏవైనా దోషాలు కలిగినప్పుడు ఆ దోషాలు మనకి కలగకుండా ఉండాలి అంటే ఇలాంటి పౌర్ణమి రోజులో ఇలాంటి చిన్న చిన్న పరిహారాల వలన రకరకాల సమస్యలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. గురుబలం అనేది అత్యంతంగా ఎక్కువగా పెరుగుతుంది. మనకు గురువారం అంటే సహజంగా బాబాకి చాలా ఇష్టం. అలానే ఈ గురు పౌర్ణమి అంటే కూడా సాయిబాబాకు చాలా ఇష్టం. కానీ ఈసారి గురువారంతో మనకు ఈ పౌర్ణమి అనేది కలిసి వచ్చింది. ఆషాఢ పౌర్ణమి రోజు అంటే గురువారం రోజు గురు పౌర్ణమి అని కలిసి వచ్చింది. ఈ గురు పౌర్ణమి రోజు కొన్ని పనులు చేస్తే కనుక మీకు అత్యంత ఐశ్వర్యవంతులు అవుతారు. అలానే కొన్ని పనులు పొరపాటును కూడా చెయ్యకూడదు. అయితే గురు పౌర్ణమి రోజున మరిచిపోకుండా ఇంటి సింహద్వారానికి ఇది ఒక్కటి కట్టండి చాలు, ఇంట్లోకి డబ్బులు వరదలా వస్తూ ఉంటుంది. పౌర్ణమి రోజు లక్ష్మీదేవి భూలోకాన సంచరిస్తూ ఉంటుంది అనేది నానుడి. అందుకే పౌర్ణమి రోజులో ఇంటి మరియు ఇంటి గుమ్మాన్ని శుభ్రం చేసుకోవాలి. అలాగే గురు పౌర్ణమి రోజు తప్పనిసరిగా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. మనకు చిన్నప్పుడు నడక నేర్పేటప్పుడు మనకు అమ్మా నాన్న గురువులు ఎలా మారుతుందో మళ్ళీ మనం విద్యాబుద్ధులు నేర్పే సమయంలో గురువు కూడా అలానే ఉంటారు. మన యొక్క చెడు బుద్ధులు కానీ లేదా నడవడికని కానీ గురువు నేర్పిస్తూ ఉంటారు. అజ్ఞానం అనే చీకటిని తొలగించి విజ్ఞాన వెలుగుల్లోకి మనల్ని తీసుకువెళ్తారు ఆ గురువులు. ఎంత ఎదిగినా ఆ ఎదుగుదల కారణం మాత్రం మన గురువులు మాత్రమే. ఈ యొక్క గురువు అనేది వారు మన జీవితంలో అద్భుతాలు సృష్టిస్తారు. వారు ఉన్న విద్యాబుద్ధులు మనకు చెప్పి ఆ బుద్ధులు అనేవి మన జీవితంలో ఎంతో ఉపయోగపడేలా చేస్తారు. అయితే ఈ గురు పౌర్ణమి రోజున గురువులను తప్పకుండా పూజించాలి. మీకు తోచింది గురువు గారికి ఇచ్చి సంతోషపెట్టాలి. సాధారణంగా ఏ గురువు కూడా తన శిష్యుల దగ్గర నుండి విలువైన బహుమతులు తీసుకోవాలని ఆశించరు. కేవలం వారి ఎదుగుదలను చూసి మాత్రమే ఆనందిస్తారు. గురువులు అంటే వారి కింద ఉండే శిష్యులు ఎంత ఎదుగుతూ ఉంటే గురువుకు అంత ఆనందం కలుగుతుంది. ఆ గురువుకి దక్షిణ ఇచ్చిన వారికి రాని పొందని ఆనందం ఏమీ ఉండదు. అంతేకాదు వారి జీవితంలో అంటే శిష్యుల జీవితంలో ఎంత ఎదిగినా తల్లిదండ్రుల తర్వాత గురువులు మాత్రమే అంతటి ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అలాంటి గురు పౌర్ణమి రోజున వేదవ్యాసులు వారికి కూడా తప్పకుండా పూజించాలి. వేదాలను నాలుగుగా విభజించి తమదైన రీతిలో మనకు అందించి విజ్ఞానాన్ని అద్భుతంగా నేర్పించిన వారు వేదవ్యాస మహర్షులు. కాబట్టి గురు పౌర్ణమి రోజు వేదవ్యాసులు వారిని కూడా తప్పకుండా పూజించాలి. వారికి పౌర్ణమి అంటే చాలా ఇష్టం. ఈ పౌర్ణమి కిరణాలలో చంద్రుడిని పూజించిన, చంద్రనామాలు చదివిన, అంతేకాదు చంద్రుడికి ఇష్టమైన తెల్లని మల్లెపువ్వులను ఇంటికి తెచ్చినా ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజు సాయంకాలం 6:30 తర్వాత ఎవరైతే ఒక్క గ్లాసుడు పాలు తీసుకొని ఆ పాలల్లో చక్కెర లేదా బెల్లాన్ని వేసి అవి చంద్రకిరణాలు తాకే విధంగా పెట్టి చంద్రకిరణాలు తాకిన తర్వాత ఆ పాలను స్వీకరిస్తారో అలాంటి వారికి సకల దారిద్ర్యాలు, ఒంటిలోని ఇంటిలోని దారిద్ర్యాలు కూడా అన్నీ తొలగిపోతాయి. జీవితంలో ఐశ్వర్యం కలుగుతుంది, సంపదకి లోటు ఉండదు. అంతేకాదు లక్ష్మీదేవి అలానే చంద్రుడి యొక్క అనుగ్రహంతో కష్టాల నుండి విముక్తి పొందుతాం. అయితే ఈ గురు పౌర్ణమి రోజు పేదవారికి బియ్యాన్ని దానం చేయాలి. బియ్యం దానం చేయడం వలన అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. మీ జాతకంలో కానీ జీవితంలో కానీ ఏవైనా దోషాలు ఉంటే ఆ దోషాల నుండి విముక్తి పొందాలి అనుకుంటే మరిచిపోకుండా గురు పౌర్ణమి రోజు బియ్యాన్ని దానం చేయాలి. సహజంగా మన సంప్రదాయాల్లో బియ్యానికి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ఎవరైనా సరే బియ్యాన్ని దానం చేసినా లేదా బియ్యాన్ని ఎవరైనా పేదవారికి ఇచ్చిన బియ్యంతో వండిన అన్నాన్ని ఎవరికైనా దానం చేసినా చాలా మంచి పుణ్యం అనేది లభిస్తుంది. ఇలాంటి బియ్యాన్ని మీరు గనుక గురు పౌర్ణమి రోజు ఎవరికైనా దానం చేస్తే సకల దారిద్ర్యాలు అనేవి తొలగిపోయి ఐశ్వర్యం అనేది లభిస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ జుట్టు కట్ చేసుకోకూడదు. అలానే గోళ్ళు కూడా కట్ చేసుకోకూడదు. ఈ గురు పౌర్ణమి రోజు నల్ల నువ్వులు అలాగే నువ్వుల నూనె ఇంటికి తెచ్చుకోకూడదు. గురు పౌర్ణమి రోజు నదిలో పితృదేవతలకు ఇష్టమైన వంటలను చేసి వదిలిపెట్టాలి. ఇలా చేస్తే వారిని తలుచుకుంటే పెద్దల ఆశీస్సులు కూడా తీసుకున్న వాళ్ళం అవుతాం. పెద్దల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అలాగే గురువుల పాదాలను తాకి నమస్కరించడం మాత్రం మర్చిపోవద్దు. మీ దగ్గర స్తోమతను బట్టి వారిని ఆనందించేలా చెయ్యాలి. ఏవైనా నూతన వస్త్రాలు కానీ, ఏవైనా స్వీట్స్ కానీ, బహుమతులు కానీ ఇవ్వండి. ఇలా గురువుకి మన దేశంలో అత్యంత గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఇలాంటి గురువు సంతోషపరచడానికి ఒక అద్భుతమైనటువంటి రోజు గురు పౌర్ణమి. ఎంత సంతోషపరిస్తే అంతటి అద్భుత ఫలితాలు మనకి కలుగుతాయి. అయితే ఈ గురు పౌర్ణమి రోజు లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, పరమశివుడు, వేదవ్యాసులు వారిని తప్పకుండా పూజించాలి. ఇలా పూజించడం వలన వారు అనుగ్రహం మనకే కాదు, మన పిల్లలకి కూడా ఆయురారోగ్యాలు అద్భుతమైన వంటి విద్యాబుద్ధులతో ముందుకు సాగుతారు. అలాగే గురు పౌర్ణమి రోజు తప్పకుండా ఇలా చేయండి. అలాగే గురు పౌర్ణమి రోజున లక్ష్మీదేవి ఇంటిలోకి ఆహ్వానించడానికి తప్పకుండా సాయంకాలం సంధ్యాదీపాన్ని అమ్మవారి ఫోటో ముందు వెలిగించండి. అలాగే గురు పౌర్ణమి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. ఇల్లు వాకిలి శుభ్రం చెయ్యండి. వాకిట్లో అందమైన ముగ్గులు పెట్టాలి. ఇల్లు శుభ్రం చేసే సమయంలో ఆ నీటిలో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పును, చిటికెడు పసుపు వేసి ఇల్లు శుభ్రం చెయ్యాలి. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున తెల్ల పట్టుబట్టలు అయినా లేదా పసుపు రంగులో ఉండే వస్త్రాలు అయినా ధరించడం చాలా మంచిది. లేదా కాషాయ రంగులో ఉండే దుస్తులు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా చాలా శుభప్రదమైనవి. ఇక ముఖ్యంగా చెప్పాలంటే గురు పౌర్ణమి రోజు కాషాయ రంగులో ఉండే అంటే ఆరెంజ్ రంగు దుస్తులను ధరించి పూజ చేస్తే కనుక సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఈ గురు పౌర్ణమి రోజున ఇంటిలోకి పచ్చకర్పూరాన్ని, మల్లెపూలను మర్చిపోకుండా తెచ్చుకోవాలి. ఎందుకంటే ప్రతి పౌర్ణమి కూడా ఇంట్లో సాయంకాలం మల్లెపూలను తేవడం వలన చంద్రదోషాలు తొలగిపోయి చంద్రుడి అనుగ్రహం మనందరికీ లభిస్తుంది.
అలాగే సాయంకాలం చంద్రుడిని తప్పకుండా అర్ఘ్యమిచ్చి నమస్కరించుకోండి. తద్వారా చంద్రుడి యొక్క అనుగ్రహం మన జాతకంలో అన్ని రకాల దోషాలను తొలగించి జీవితంలో డబ్బు అనేది సంపాదిస్తూ ఉంటాం. ధనాలకి లోటు అనేది ఉండదు. అసలు ధనధాన్యాలకి లోటే ఉండదు. కాబట్టి మీరు మీ జీవితంలో అత్యంత ఉన్నత స్థాయికి ఎదగాలంటే గురు పౌర్ణమి రోజు గుమ్మానికి ఇది కట్టండి. గుమ్మం అనేది అత్యంత విశేషకరమైంది. అంతేకాదు, వాస్తుశాస్త్రంలో గుమ్మానికి చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది. మన గుమ్మంలో, మన ఇంట్లో ఎన్ని గదులు ఉన్నా సరే, మన ఇంటికి అన్ని గదులకి గుమ్మాలు ఉన్నా లేకపోయినా ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి మాత్రం తప్పకుండా గుమ్మం అనేది ఉంటుంది. ఎందుకంటే ప్రధాన ద్వారానికి తప్పనిసరిగా గుమ్మం ఉండాలి. ఆ గుమ్మాన్నే మనము, ఆ గుమ్మానికి ఉన్న గడపను మాత్రం మనం పూజించాలి. అలా గడపకి పూజ చేసి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. అలా పవిత్రమైనటువంటి గుమ్మం దగ్గర ఉన్న గుమ్మానికి ఇది కట్టితే కనుక సకల దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి వెంటనే అదృష్టం అనేది మీకు లభిస్తుంది. మరి ఆ గురు పౌర్ణమి రోజు గుమ్మానికి ఏది కట్టాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి అమావాస్యకి కానీ పౌర్ణమికి కానీ గుమ్మానికి ఈ ఒక్కటి కడుతూ ఉంటాం. అలా కట్టడం వలన మన ఇంటికి తగిలిన దృష్టి దోషాలు, నరదోషాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అనుగ్రహం అనేది మనకి లభిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క గురు పౌర్ణమి రోజు కూడా మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఎల్లవేళలా మీ ఇంటికి శ్రీరామ రక్షలా ఉంటుంది. అది ఏమిటో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ముందుగా మన సింహద్వారాన్ని కట్టడం కోసం ఒక ఆరెంజ్ రంగులో ఉండే నూతన వస్త్రాన్ని తీసుకోండి. అందులో గుప్పెడ రాళ్ల ఉప్పులు వెయ్యండి. దీన్నే కళ్ళుప్పు అని కూడా అంటారు. రాళ్ల ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. అలాగే పౌర్ణమి తిథి అనేది అన్ని గ్రహాలకి సంబంధించింది. మీకున్న నరదిష్టి, గ్రహదోషాలు తొలగిపోవాలి అంటే దానిలోనే కొన్ని నవధాన్యాలు కూడా వెయ్యాలి. నవధాన్యాలు అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యపు గింజ అంటే చాలా ఇష్టం. అందులో గ్రహాలు కూడా మీకు అనుకూలిస్తాయి. మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. కాబట్టి నవధాన్యాలు తప్పనిసరిగా వేయండి. అలాగే చిటికెడు పసుపు, కుంకుమ, కొంచెం పచ్చకర్పూరం కూడా వేయండి. ఇవి లక్ష్మీదేవి దైవశక్తిని ఇంట్లోకి ఆకర్షిస్తుంది. పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ తప్పకుండా వేయండి. వాటిని వేసి ఆ యొక్క కాషాయ రంగు వస్త్రాన్ని చుట్టి ఒక ముడిలా వెయ్యండి. అంటే ఒక మూటలా కట్టండి. పూర్తిగా అలా కట్టిన మూటని విష్ణుమూర్తి ఫోటో ముందు కానీ సాయిబాబా ఫోటో ముందు కానీ పెట్టి మీ మనసులో కోరిన కోరిక చెప్పుకొని ఆ కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా వేడుకొని తర్వాత ఆ మూటని మీ సింహద్వారానికి కట్టండి.
ఇలా కట్టడం వలన మీ జాతకంలో ఉండే అన్ని రకాల దోషాలు, నవగ్రహ బాధలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలుగుతుంది. దారిద్ర్య బాధల నుండి విముక్తి తప్పకుండా పొందుతారు. ఇలా మేము చెప్పిన ఇది విధంగా మర్చిపోకుండా గురు పౌర్ణమి రోజు సాయంత్రం పూట ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇంకా చూడండి, అలాగే మీ యొక్క సమయంలో ఉండే సాయిబాబా ఆలయానికి వెళ్ళి సాయిబాబా ఆలయంలో ఏమైనా మిఠాయిలు ఉంటే తీపి పదార్థాలు ఎవరికైనా పంచిపెట్టండి. అలాగే బాబాని మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి. అలాగే బాబాకు ఒక కాషాయ రంగు వస్త్రాన్ని కూడా సమర్పించండి. ఇలా చేయడం వలన అన్ని రకాల దోషాలు, పాపాలు, దారిద్ర్యాలు ఖచ్చితంగా తొలగిపోయి మీ జీవితంలో సంపదలు పెరుగుతుంది. డబ్బుకి లోటు లేకుండా ఉండగలుగుతారు. గురుదోషాలు కూడా అన్నీ తొలగిపోయి ఈ గురు పౌర్ణమి అనేది ముఖ్యంగా దాన ధర్మాలు చేయడం వల్ల ఎక్కువ పుణ్యఫలాన్ని మనకి ఇస్తుంది. మనకి చిన్న దానం చేసినా ఎక్కువ పుణ్యఫలం లభిస్తుంది. అలాగే ఈ గురు పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో మరచిపోకుండా గుప్పెడు రాళ్ళ ఉప్పుని, అలాగే కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా వేసుకుని ఆ నీళ్ళతో స్నానం చేస్తే కనుక మీకు ఉండే నరదిష్టి, నరదోషాలు అన్నీ పోతూ ఉంటాయి. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి ఈ గురు పౌర్ణమి రోజున గుమ్మానికి ఏది కట్టాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఏవి పాటించకూడదు, ఏ పనులు చేయడం వలన మనకి దారిద్ర్యం అనేది వస్తుంది, ఏ పనులు పొరపాటును కూడా చేయకూడదు. గురు పౌర్ణమి రోజున జుట్టు కానీ గోళ్ళు కానీ అస్సలు కట్ చేయకూడదు. అలాగే ఉదయం నిద్ర లేవగానే ఇల్లు అది శుభ్రం చేసుకోవాలి. ఇంటిలోకి కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ అస్సలు తీసుకురావద్దు. నువ్వుల నూనె అయితే అస్సలు తెచ్చుకోకూడదు. సాయంకాలం సమయంలో తెల్లని మల్లెపూలను ఇంటికి తెచ్చి అవి లక్ష్మీదేవికి మాలగా వేసినా పర్వాలేదు, లేదా అమ్మవారి పూజలో పెట్టినా పర్వాలేదు. ఇలా మల్లెపూలు తెచ్చి అమ్మవారికి పూజ చేయడం ద్వారా చంద్రుని సహాయం మనకి లభించి చంద్రుని దోషాలన్నీ తొలగిపోయి మనకి సుఖశాంతులతో ఉంచుతారు. అమ్మవారికి మాలగా వేసిన మనము మాలగా వేసిన మల్లెపూలను తీసుకువచ్చి తర్వాత గుమ్మానికి అలంకరించినా కూడా అమ్మవారి అనుగ్రహం మన ఇంటి మీద సదా ఉంటుంది. ఇలా గుమ్మానికి మనం ఆ మల్లెపూలు తోరణంగా వేయడం వలన చంద్రుడు లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు సుఖ సంతోషాలతో పాటు సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీ వరకు చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మేము ఏ కొత్త వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. రేపు ఒక కొత్త వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. జై శ్రీరామ్. ధన్యవాదాలు.